Inti Bhojananiki స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండేటటువంటి మొలకలతో చేసుకునేటటువంటి కూరని చూపిస్తున్నాను. ఈ రెసిపీని మనము రోటీసు, చపాతీల్లోకి అలాగే పూరీల్లోకి కూడా చక్కగా చేసుకోవచ్చండి. ముందైతే మనం నానపెట్టుకొని మొలకల్ని తయారు చేసుకోవాలి. మీకు రెడీమేడ్గా మొలకలు కనుక దొరికినట్లయితే వాటిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చాలా రకాల మొలకల్ని కూడా యూస్ చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ కేవలం శనగల్ని మాత్రమే వాడుతున్నాను. అలాగే మొలకలు అనేవి ఎప్పుడూ కూడా రెండు సెంటీమీటర్ల పొడవు ఉంటే చాలా హెల్తీగా ఉంటుంది. మొలకలను తీసుకోవటం వల్ల మనకి చాలా రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. వీటిని సాధ్యమైనంత వరకు డైరెక్ట్గా తీసుకుంటే మనకి మంచిది. అలా తీసుకోలేని వాళ్ళ కోసం ఈ రెసిపీని నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా నాలుగు వందల గ్రాముల మొలకలను తీసుకుని చక్కగా కడిగేసేసుకుని కుక్కర్లోకి వేసుకున్నాను. దాంట్లోకి రెండు మీడియం సైజు టమాటాలు వేసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి, సగం వరకు ఉల్లిపాయని తరిగి వేసుకుని నీళ్లు పోసుకొని మూత పెట్టేసేసుకొని ఆరు విజిల్స్ రానిచ్చుకుంటే ఈ విధంగా చక్కగా ఉడికిపోతాయండి. ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ మనకి నీళ్లు ఉన్నాయి, కావాల్సి వస్తే మీరు వంచేసేసుకోండి. అలాగే ఈ శనగల్ని కొంచెం మనము మ్యాష్ చేసుకోవాలి. దానికి ముందర రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. నేను కల్లుప్పు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఈ విధంగా పప్పు గుత్తి కానీ లేదంటే మ్యాషర్తో కానీ కొంచెం మెదుపుకోవాలి. దీనివల్ల మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది వస్తుందండి. అలాగే ఇప్పుడు నేను మెదిపేసుకున్నాను కాబట్టి పప్పు గుత్తి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని డ్రైగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి మనం సపరేట్గా కారం అనేది వేయమండి, కాబట్టి తగిన ఎండుమిర్చిని ఇక్కడే వేసేసుకోవాలి. ఇలా ధనియాలు మంచి వాసన వచ్చేంత వరకు, కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న వాటిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత దీంట్లోకి కొంచెం అల్లం అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. మీకు సపరేట్గా అల్లం వెల్లుల్లి ముద్ద ఉంటే మీరు డైరెక్ట్గా వాడుకోవచ్చండి. నేనైతే దీంట్లోకి వేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా ఇలా నూరుకున్న ముద్ద అనేది మనకి ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అది హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోకి ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగినటువంటి ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. అది వేగుతుండగానే దాంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా చిన్నగా ముక్కలు చేసుకొని వేసుకోండి. ఇలా మసాలా వేసుకునేటటువంటి కూరల్లో కరివేపాకును వాడటం వల్ల మంచి ఫ్లేవర్తో పాటు మంచి టేస్ట్ కూడా వస్తుంది. ముందుగా మనం నూరుకున్నటువంటి మసాలా ముద్ద నాకు మూడు టేబుల్ స్పూన్లు వచ్చిందండి. దాన్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి.
ఈ విధంగా మసాలా ముద్దని వేయించుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోండి. అలాగే ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా మెదుపుకున్నటువంటి శనగల్ని మొత్తాన్ని కూడా వేసుకోవాలి. దీని మొత్తాన్ని ఒకసారి కలిగి పెట్టేసేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం ఒక గ్లాస్ నీళ్ళని పోసుకోవాలండి. నేను ఇక్కడ ఉడికించుకున్నటువంటి కుక్కర్లో నీళ్ళు పోసుకొని అవి పోసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని గరిటెతోటి కలియబెట్టుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మనం పోసుకున్నటువంటి నీళ్లు మరుగు వచ్చిన తర్వాత ఒకసారి ఈ విధంగా కలియబెట్టేసేసి దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా గరం మసాలాను వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు కూడా వేయించి పొడి చేసుకున్నటువంటి జీలకర్రని కలిపేసేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ మాత్రం ఉండేటట్టుగా చూసుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది కాబట్టి ఈ టైంలోనే మనము సన్నగా తరిగినటువంటి కొత్తిమీరని కూడా వేసేసుకొని కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న మొలకల కూర అనేది మనము వారానికి ఒక్కసారి కనుక తీసుకున్నట్లయితే శరీరానికి కావాల్సిన ప్రోటీన్లు అన్నీ కూడా పుష్కలంగా అందుతాయండి. అలాగే బరువు అనేది పెరగకుండా మెయింటైన్ చేయడానికి కూడా ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలా మరి ఇంత హెల్దీ అండ్ టేస్టీ మొలకల కూరని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.